ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఓన్లీ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్తో పాటు ఆ డిఎస్సి చెక్ లిస్ట్ నింపే విధానాన్ని, అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆర్డర్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, సో ఈ యొక్క మెసేజెస్ ఎప్పుడు వస్తాయి, so one is to three list అనేది ఎక్కడ ఉంది, సో ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ప- పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను చేసినటువంటి ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. ఇంకోటి, ఆ యొక్క రిజల్ట్ అనేది రివైజ్డ్ ఫైనల్కి ప్రకారం వచ్చిందా లేకుంటే ఫైనల్కి ప్రకారం వచ్చిందా అనే విషయాల్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఈ రోజు నుండి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది కాబట్టి దానికి సంబంధించిన చెక్ లిస్ట్ నింపే విధానము, సో ఆర్డర్ ఏ విధంగా పెట్టుకోవాలనే విషయాన్ని మనము చూద్దాం. ఫస్ట్ చెక్ లిస్ట్ నింపే విధానాన్ని మనం చూద్దాం. దా అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్, నెక్స్ట్ రాబోయే డిఎస్సికి సంబంధించినటువంటి, టెట్కి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లని, కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఏ మెటీరియల్ అన్ని మెటీరియల్స్ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. అదేవిధంగా ఏ అప్డేట్స్ ఉన్నా ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు అక్కడ నుండి జాయిన్ అయితే నేను అక్కడ అన్ని రకాల అప్డేట్స్తో పాటు పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ నేను ఫ్రీగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. గమనించండి. మీ యొక్క సపోర్ట్ని మీ యొక్క లైక్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇది చెక్ లిస్ట్ అన్న డిఎస్సికి సంబంధించి. సో ఇక్కడ పోస్ట్ నేమ్ మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఒక ఫోటోని అయితే పెట్టండి. పెట్టిన తర్వాత DO sir అక్కడ వెరిఫికేషన్ అయిన తర్వాత సైన్ అనేది చేస్తారు, గమనించండి. రైట్, ఇక్కడ నింపాల్సినది ఏముంది, మనం ఫిల్ చేయాల్సింది ఏముంది? సో ఫస్ట్ కాలం మాత్రమే మనము ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది, దాన్ని మీరు గమనించండి. Local district of the candidate, A district మనది లోకల్, సో ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ అనేది ఈ వెరిఫికేషన్ ఆఫీసర్ అనేవారు ఇక్కడ టిక్ చేయడం జరుగుతుంది, ఎస్ are no అనేది, దాన్ని గమనించండి. ఇక్కడ చూడండి, particulars to be filled by the candidate by his or her own handwriting. మీ యొక్క హ్యాండ్ రైటింగ్ తోటే మీరైతే ఫామ్ని అయితే చెక్ లిస్ట్ని ఫిలప్ చేయాలి అని చెప్తున్నారు. పోస్ట్ అప్లై డిస్టిక్, ఏ డిస్టిక్కి అప్లై చేశారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ టీఆర్ నెంబర్, మన D S C application registration T R number ఉంటుంది, అది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ చే- రాయాలి. తర్వాత మీ ఎగ్జామ్ ఎప్పుడైందో ఆ డేట్ని మీరు మెన్షన్ చేయాలి. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్, మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉందో సో దాని పేరు రాయండి. అదేవిధంగా కేటగిరీ ఆఫ్ the post, మీది ఏ పోస్ట్, ఎస్ఏనా, ఎస్జిటీనా, లేకుంటే ఎస్ఏలో ఏ సబ్జెక్ట్స్ అది రాయండి, ఎల్పీనా అనేది. Next name of the post, A post మీది, దాంట్లో కేటగిరీ ఆఫ్ the post, తర్వాత నేమ్ ఆఫ్ the post అంటే school assistant Hindi, school assistant English, so దానికి సంబంధించి.
నెక్స్ట్ ఇక్కడ candidate name with sir me sir name తోటి మీ యొక్క పేరుని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఫాదర్ నేమ్ని రాయాలి. దాని తర్వాత ఇక్కడ మదర్ నేమ్ని కూడా మీరు రాయాల్సి ఉంటుంది. యాజ్ పర్ టెన్త్ మెమో ప్రకారం రాయండి. డేట్ ఆఫ్ బర్త్ మాత్రం తప్పకుండా యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో ప్రకారం రాయండి. ఇక్కడ జెండర్ని రాయాల్సి ఉంటుంది. Next community caste certificate number with date issue. So ఇక్కడ సిఎన్డి నంబర్ అని ఉంటుంది క్యాస్ట్ సర్టిఫికేట్ మీద, ఆ నంబర్ రాయండి. తర్వాత దాని తర్వాత అది ఎప్పుడు ఇష్యూ అయిందో ఆ డేట్ కూడా రాసే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ మీ యొక్క డిఎస్సి అప్లికేషన్లో రాసినటువంటి నంబర్ రాయాలంటే సో ఆ నంబర్ ఉంటే ఆ నంబర్ రాయండి. మీరు ఆ సర్టిఫికేట్ ఉంటే, లేకుంటే కొత్తది తీసుకున్నట్లయితే సో కొత్తది రాసిన నో ప్రాబ్లం. బట్ మీ డిఎస్సి అప్లికేషన్లో ఏదైతే మెన్షన్ చేశారో ఆ సర్టిఫికేట్ ఉంటే ఆ నంబర్ ఉంటే ఆ నంబరే రాయండి, లేకుంటే కొత్తది ఉంటే కొత్తది రాసిన నో ప్రాబ్లం, దాన్ని గమనించండి. రెండోది ఇక్కడ హ్యాండిక్యాప్కి సంబంధించినటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ఉన్నవారు ఎస్ అని పెట్టాలి. సో ఎంత పర్సెంటేజ్ ఉంది, ఏ హ్యాండిక్యాప్ ఉందని. ఈడబ్ల్యూఎస్ వారు కూడా ఉంటే ఎస్ అని ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి. దాని తర్వాత ఎన్ఓసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమేనా, Telangana state government employees provide details department name and also N O C issued by department. So ఇక్కడ తప్పకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరున్నా నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తప్పకుండా తీసుకోవాలి. నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎప్పుడు తీసుకున్నారు అనేది కూడా అక్కడ డేట్ అనేది ఇష్యూ చేయాలి, డేట్ అనేది కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. గమనించండి. చాలామంది ఎస్జిటి అభ్యర్థుల స్కూల్ అసిస్టెంట్ రావడం జరిగింది. సో వారి వారి యొక్క ఫస్ట్ ఎయిడ్ నోటిఫికేషన్ అప్పుడు కంటే ముందే మనం ఎన్ఓసి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తప్పకుండా ఉండాలి. అదేవిధంగా క్రిమినల్ కేసెస్ ఏమైనా ఉంటే ఎస్ఆర్ నో అనేది మనం ఇక్కడ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా స్పోర్ట్ రిజర్వేషన్ ఉంటే ఎస్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ bona fide certificates. Bona fide certificates ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఒకటి గమనించండి, ఫస్ట్ సెకండ్ క్లాస్కి సంబంధించిన బోనఫైడ్స్ లేవు, ఆ స్కూల్ అనేది క్లోజ్ అయింది, స్కూల్కి రికగ్నైజ్ లేదనుకోండి, అప్పుడు మీరు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఫస్ట్ సెకండ్ సంబంధం అది కూడా లేకపోతే మీకు థర్డ్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఉన్నా నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం కూడా ఉండదు. గమనించే ప్రయత్నం చేయండి. So district name, name of the school ఎక్కడ చదివారు, సో ఏ అకాడమిక్ ఇయర్ కూడా ఇక్కడ అన్నీ మీరు వన్ బై వన్ అనేది రాయాల్సి అనేది ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ ఇక దీని తర్వాత ఎస్ఎస్సి మెమోకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ని మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Name of the board, hall ticket number, date of pass, మీ యొక్క మార్కులు లేదా జీపీఏ గ్రేడ్ అనేది పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇంటర్కి సంబంధించినటువంటి ఆల్ డీటెయిల్స్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది మిత్రమా. మీది ఏ group, name of the university, hall ticket, date of pass, maximum marks, marks secured, percentage, ఇది ఇంటర్కి సంబంధం. తర్వాత గ్రాడ్యుయేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ మీరు నింపేయాల్సి ఉంటుంది. రైట్, ఇక నెక్స్ట్ వచ్చేసరికి డేట్ ఆఫ్ పాస్ ఎప్పుడు, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, మార్క్స్ సెక్యూర్డ్ ఎన్ని, సో దీనికి తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత బీఎడ్ అండ్ డిఎడ్ ప్రొఫెషనల్ కోర్సెస్కి సంబంధించిన డీటెయిల్స్ని ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంది. మెథడాలజీకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు వన్ టూ ఎన్ని ఉంటాయి కాబట్టి టూ మెథడ్స్కి సంబంధించిన ఇక్కడ రాయాల్సి అనేది ఉంటుంది. మిగతా సేమ్ మీరు చూసుకొని రాసుకోవచ్చు. నెక్స్ట్ ఇక టీఎస్ టెట్ కావచ్చు, ఏ టెట్ ఉంటే ఆ టెట్కి సంబంధించిన డీటెయిల్స్, మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి, సో దాన్ని మీరు హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ మెన్షన్, మార్క్స్ దీంట్లో డీటెయిల్స్ ఎప్పుడు చేయాలి అంటే టీఎస్ టెట్టా, ఏపీ టెట్టా, సి టెట్టా అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. అది ఎప్పుడు పాస్ అయ్యారు, జూనా ఎప్పుడు అనేది కూడా చూసుకోవాలి. రెండు వేల పద్నాలుగు కంటే పద్నాలుగు కంటే ముందు వరకు ఓన్లీ అని ఇక్కడ eligible up to June two thousand fourteen అని కూడా మెన్షన్ చేశారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు టీఎస్ టెట్ ఉంటే టీఎస్ టెట్ అని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేయండి. తర్వాత క్వాలిఫైడ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో సో ఆ క్వాలిఫైడ్ సబ్జెక్ట్ రాయండి. మరి ఏ ఇది science and maths, maths and అదేవిధంగా సోషల్ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా పేపర్ వన్ వాళ్ళు అయితే పేపర్ వన్ అని, date of pass, medium of TET Telugu మీడియమా English మీడియమా, అదేవిధంగా టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, సెక్యూర్డ్ ఎన్ని వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎంత, మీకు వచ్చిన మార్క్స్ ఎంత అనేది చూసుకోండి. దాని తర్వాత ఇవన్నీ వెరిఫికేషన్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ స్కూల్ ప్రిఫరెన్సా, లోకల్ బాడీ స్కూల్ ప్రిఫరెన్సా, మీ యొక్క వేకెన్సీ లిస్ట్లో చూడండి. మీకు ఏ స్కూల్లో అంటే అర్బన్ ఏరియాలో గవర్నమెంట్ బాడీ స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ బాడీ అంటాం వీటిని. లోకల్ బాడీ స్కూల్స్ అనేటివి మనకు రూరల్ ఏరియాలో ఉంటాయి ఎక్కువగా. సో ఎక్కువ ఎక్కువ పోస్ట్ ఎక్కువ అనేది లోకల్ బాడీ స్కూల్స్కి సంబంధించిన వేకెన్సీస్ ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన వేకెన్సీస్ తక్కువ ఉంటాయి. మీ యొక్క గవర్నమెంట్ స్కూల్లో మీ రిక్రూట్మెంట్ అయినట్లయితే ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ ప్రకారం government school to government school మాత్రమే ఉంటాయి. లోకల్ బాడీకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ అనేటివి ఎక్కువ స్కూల్స్ ఉంటారు, ఎక్కువ క్యాండిడేట్స్ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో తక్కువ స్కూల్స్ ఉంటాయి, తక్కువ క్యాండిడేట్స్ ఉంటారు, గమనించండి. గవర్నమెంట్ స్కూల్ ఉంటే గవర్నమెంట్ స్కూల్ యొక్క హెచ్ఆర్ఏ అనేది ఎక్కువగా ఉంటుంది. శాలరీ కూడా ఒక రెండు మూడు వేల శాలరీ అనేది లోకల్ బాడీ టీచర్స్ కంటే గవర్నమెంట్ బాడీ స్కూల్లో జాబ్ వచ్చిన క్యాండిడేట్స్కి ఎక్కువ శాలరీ ఉంటుంది. ఇది మీ యొక్క ప్రిఫరెన్స్ ఆర్డర్ పెట్టుకోండి, నో ప్రాబ్లం. మీకు గవర్నమెంట్ బాడీ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చే ప్రిఫరెన్స్ ఇచ్చారనుకోండి, గవర్నమెంట్ బాడీలో రానప్పుడు లోకల్ బాడీలో ప్రయారిటీ ఇస్తారు, మీరు దానికి టెన్షన్ అనేది పడకండి. రైట్, తర్వాత మీకు address for correspondence, mobile number, email I D, Aadhaar card, అదేవిధంగా ఐడెంటిఫిటీ మార్క్, ఇవన్నీ మీరు రాయాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత డిక్లరేషన్ ఇవ్వాలి, signature of the candidate, declaration ఇచ్చి మీ యొక్క సైన్, డేట్ ఆఫ్ ప్లేస్ ఇక్కడ రాయండి. తర్వాత all educational qualification certificates, community certificates, Aadhaar, అదేవిధంగా hall ticket, rank card, study certificates, physical handicap certificate, E W S ఏమున్నా మీరైతే ఉంచుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ వెరిఫికేషన్, మీ వెరిఫికేషన్ ఎప్పుడు అవుతుంది, సో డేట్ మీకు మెసేజ్ వస్తుంది. దాని ఈ రోజు నుండి స్టార్ట్ ఉంది. ఈ రోజు ఉంటే day name of the verification officer, sorry name of the verification officer ఎవరైతే ఉన్నారో సో వెరిఫికేషన్ ఆఫీసరు అది ఒక డిసిగ్నేషన్, అతని యొక్క సైన్ అనేది మీకు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇక్కడ signature of the D O with stamp, D O sir సంతకం, స్టాంప్ అనేది ఇక్కడ రాయ చే చేస్తారు. సో దీన్ని మీరు ఏం ఫిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళు సైన్ చేసి మీకు ఇచ్చేస్తారు. సైన్ చేసి మీకు వెరిఫికేషన్ అయినట్టు ఒకటి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది, ఒక కాపీ తప్పకుండా. సో ఇది దీనికి సంబంధించి. మరి జిరాక్స్ కాపీలు ఎన్ని సెట్లు తీసుకోవాలి? దాదాపుగా రెండు సెట్ల మీద అయితే అటాస్టెడ్ చేపి చేపియాలి, గెజిస్టేట్ సంతకం చేపియాలని అంటున్నారు. ఒకసారి చూద్దాం ఆర్డర్ దాన్ని. రైట్, ఇక్కడ చూసుకున్నారు ఫస్ట్ చెక్ లిస్ట్ ఉండాలి, దాని తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో నేను ఆల్రెడీ చూపించాను, అది ఉండాలి. తర్వాత డిఎస్సి హాల్ టికెట్ ఉండాలి, caste certificate, physical handicap certificates, E W S certificate, ex service man certificate ఇవి ఉంటే ఉంచాలి. లేకుంటే దాని తర్వాత ఎన్ఓసి ఉంటే N O C only government employees, sports certificate ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ పెట్టాలి. అది కూడా లేకుంటే దాని తర్వాత అంటే ఎస్ ఉన్న వాళ్ళు పెట్టాలి, లో ఉన్న వాళ్ళు అవసరం లేదు. తర్వాత study certificates one to seventh, S S C memo, inter memo and graduation memo B Ed వాళ్ళకి, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా బీఎడ్ వాళ్ళకి అవసరం ఉంటుంది. అదేవిధంగా professional course D Ed and B Eds ఉండాలి. దాని తర్వాత ఆర్డర్, తర్వాత TET marks card, Aadhaar card, D S C rank card. So ఇది దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్. దీంట్లో ఎన్ నాన్ క్రిమిలేయర్ అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు, చెక్ లిస్ట్లో కూడా ఎక్కడ నాన్ క్రిమిలేయర్ మెన్షన్ చేయలేదు. బట్ మీరైతే తీసుకొని అయితే ఉంచుకోండి. అదేవిధంగా జిరాక్స్ సెట్లు అయితే దాదాపుగా ఒక రెండు జిరాక్స్ సెట్లు అన్నా మూడు జిరాక్స్ సెట్లు అన్నా తీసుకొని వాటి మీద అటా అటెస్టెడ్ అయితే చే గ్రీన్ పెన్ తోటి సంతకం అయితే పెట్టించండి. ఈ యొక్క ఆర్డర్ ప్రకారం తీసుకొని ఈ జిరాక్స్లన్నీ తీసుకొని వాటి మీద గెజిస్టెడ్ సంతకం అయితే తప్పకుండా పెట్టించుకునే ప్రయత్నం చేయండి. పెట్టించుకొని మీరు వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది, దాన్ని గమనించండి. రైట్, ఇక ఇది చెక్ లిస్ట్. అదేవిధంగా మనకు ఆర్డర్స్, సర్టిఫికేట్స్ ఆర్డర్స్ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా ఎన్ని సెట్ల జిరాక్స్ సెట్ కావాలి. సో ఇవి డీటెయిల్స్. ఒక మూడు సెట్లు అయితే ఉంచుకోండి. వాళ్ళు రెండు అంటున్నారు, ఒకటి ఎక్స్ట్రాగా ఉంచుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో ఒక విధంగా ఉండ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు మూడు సెట్లు తీసుకొని మూడింటి మీద కూడా అటెస్టెడ్ చేయించుకొని రెడీగా ఉంచుకోండి. మీకు మెసేజ్ రాకపోయినా మీ యొక్క డిఈఓ వెబ్సైట్లో ఈ యొక్క one is to three list అనేది ఈరోజు పది గంటల వరకు అందుబాటులో ఉంటుంది, దాన్ని గమనించండి. రెండోది ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్లో వచ్చినటువంటి విషయాలు. కొలువుల దసరా తొమ్మిదిన ఉపాధ్యాయ నియామక పత్రాలు, ఈ నెల తొమ్మిదిన ఉపాధ్యాయ నియామక పత్రాలు. ఇక్కడ చూడండి, అక్టోబర్ ఐదు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. సెవెన్కి మీకు one is to one list అనేది అందుబాటులోకి వస్తుంది. సెలెక్షన్ అంటే సెలెక్ట్ సెలెక్ట్ అయిన అభ్యర్థుల యొక్క లిస్ట్ ఇస్తారు. తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది హైదరాబాద్లో, దాన్ని గమనించండి. సో స్కూళ్ళు ఆ రోజు మీరు జాయినింగ్ అనేది చెప్తారు. సో దాని తర్వాత స్కూల్ రీఓపెన్ అయితే ఫోర్టీన్కి స్కూల్ రీఓపెన్ ఉన్నాయి. సో నైన్కి మీ అపాయింట్మెంట్ అయిన తర్వాత ఆ రోజే హాలిడేస్లో కూడా మీరు జాయిన్ కా అయ్యే ఒక జాయిన్ కావాల్సి ఉంటుంది. తప్పకుండా మీకు ఆర్డర్స్ అనేటివి అప్పుడే చెప్తారు. ఎంఈఓ ఆధ్వర్యంలో మీరు వెళ్ళి జాయిన్ కావాల్సి ఉంటుంది జాబ్ వచ్చిన క్యాండిడేట్స్. రైట్, ఇక్కడ మిగతావన్నీ అట్లనే ఉన్నాయి. సో అదే ఉంది. సో డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన C M Revanth Reddy one is to three నిష్పత్తిలో అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన ఈ రోజు నుండి స్టార్ట్ కాబోతుంది. So one is to three లిస్టులో ఆల్రెడీ డిఓలకు జిల్లాల వారీగా డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి పంపించడం కూడా జరిగింది, గమనించండి. నేటి నుంచి ధృవపత్రాల పరిశీలన అర్హులకు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే ఇంకెవరికి రాలేదు, తొందరలోనే అందరికీ మెసేజ్ కానివ్వండి, మెయిల్ కానివ్వండి రావడం జరుగుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది.
అక్టోబర్ ఒకటి నుంచి ఈ రోజు నుండి ఐదు వరకు ఉంటాయి. సో ఏ ఏ సబ్జెక్టుల వరకు ఎవరెవరికి ఎప్పుడు ఉంటుంది అనేది వారి మెసేజ్ ద్వారా మీకు తెలపడం జరుగుతుంది. లేదా మీ యొక్క సంబంధిత జిల్లా యొక్క deo వెబ్సైట్లో కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. తప్పకుండా one to seventh original certificates లేని ఎడల ఆ స్కూల్ రికగ్నైజ్ లేకపోవడం కావచ్చు, ఒకవేళ ఆ స్కూళ్ళలో క్లోజ్ కావడం కానీ అలాంటివి జరిగితే మీరు ఎంఆర్ఓ నుండి రెసిడెన్స్ సర్టిఫికేట్ లేక లోకల్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది, గమనించండి. టీజీపీఎస్సీ జీఆర్ఎల్ ఇచ్చిన తర్వాత పదిహేను లేదా ముప్పై రోజులకు వన్ ఇస్ త్రీ నిష్పత్తిలో అభ్యర్థులు ప్రకటిస్తారు. కానీ డిఎస్సిలో మాత్రం జీఆర్ఎల్ ఇచ్చిన మరుసటి రోజు నుంచే ధృవ ధృవపత్రాల పరిశీలన ఉంటుందని ప్రకటించారు. దీంతో పలు రకాల ధృవపత్రాలను ఎలా తెచ్చుకోవాలో తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. కుల తదితర సర్టిఫికేట్ల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల సంవత్సరాల లోపు ఒకటి నుంచి ఏడు తరగతులు చదివిన వారికి స్టడీ సర్టిఫికేట్ తెచ్చుకోవడం కూడా ఇబ్బందికరంగా మారింది. ఆనాడు పలు స్కూళ్ళు ఇప్పుడు లేనందున తహసీల్దార్ నుంచి స్థానికత సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది, గమనించండి. రైట్, రికగ్నైజ్ లేని స్కూల్ కావచ్చు, క్లోజ్ అయిన స్కూల్స్ కావచ్చు, ఏ ఉన్నా మీరు ఎంఆర్ఓ దగ్గర నుంచి రెసిడెన్స్ సర్టిఫికేట్స్ అనేది తీసుకుంటే మాన్యువల్గా సరిపోతుంది. నో ప్రాబ్లం, టెన్షన్ పడకండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు వన్ is one విడుదల అయితే చెప్పాను, సెవెన్కి ఉంటుంది, దాని తర్వాత నైన్కి అపాయింట్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే రివైజ్డ్ ఫైనల్కి ప్రకారము ఫలితాలు ఇచ్చామని చెప్తున్నారు. సాయంత్రం వరకు అయితే సమస్యలు నెలకొల్లా. ఇక్కడ చూసుకున్న విద్యాశాఖ విద్యాశాఖ రూపొందించిన రివైజ్డ్ ఫైనల్ కీ ప్రకారమే డిఎస్సి ఫలితాలను ప్రకటించారు. గతంలో విడుదల చేసిన ఫైనల్ కీపై అభ్యంతరాలు రావడంతో యూనివర్సిటీ ప్రొఫెసర్లతో పరిశీలన జరిపిన అధికారులు రివైజ్డ్ ఫైనల్ కీని తయారు చేశారు. మొత్తం నాలుగైదు ప్రశ్నలకు సమాధానాలు మారినట్లు అధికారులు తెలిపారు. దీన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. రెండవది ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ డిఎస్సిలో ఆటో డ్రైవర్కి జిల్లా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా డిఎస్సిలో తండ్రి కొడుకుల సత్తా చాటారు. అదేవిధంగా ఒకే డిఎస్సిలో రెండు కొలువులు సంపాదించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండో విషయాన్ని గమనించి చాలామంది ఎస్జిటి వచ్చిన వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ కూడా వచ్చింది. సో స్కూల్ అసిస్టెంట్లో జాబ్ వస్తుంది అనుకున్న మిత్రులు స్కూల్ అసిస్టెంట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మాత్రమే మీరు అటెండ్ అవ్వండి, ఎస్జిటికి సంబంధించి అటెండ్ అవ్వకండి. సో ఎస్జిటి మిత్రులకు కొందరికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది, దాన్ని గమనించండి. రెండోది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రీలింగ్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలి. ఆ రెండు రెండు పోస్టులు నాలుగు మూడు మూడు పోస్టులు వచ్చిన అభ్యర్థులు ఒక పోస్టులోనే తీసుకునే విధంగా వారి నుంచి ఐచ్ఛికను ఎంపిక చేసుకోవడం కావచ్చు, లేకుంటే ఒకే పోస్టులో అతన్ని ఎంపిక చేసి మిగతా మిగిలినటువంటిది బ్యాక్లాగ్ లేకుండా నెక్స్ట్ మెరిట్ ఉన్న వారికి ఇచ్చే విధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ వచ్చిన అభ్యర్థులు ఎస్జిటి వెరిఫికేషన్కి అటెండ్ కాకుంటే చాలా బెటర్. మీకు తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తుంది అనే హోప్ ఉన్న అభ్యర్థులు అయితే ఆ స్కూల్ అసిస్టెంట్కి మాత్రమే ఆ వెరిఫికేషన్కి వెళ్ళే ప్రయత్నం చేయండి, దీన్ని గమనించండి. రైట్ మిత్రమా, చాలామందికి ఈ డిఎస్సిలో జాబ్ వచ్చింది, కొంతమందికి మిస్ అయి ఉండొచ్చు. మిస్ అయిన అభ్యర్థులు అధైర్యపడకండి మిత్రమా. నెక్స్ట్ మళ్ళీ డిఎస్సి ఉంది. ఆ డిఎస్సికి సంబంధించి మళ్ళీ ఎగ్జామ్ అయ్యే వరకు Zafar Education అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. మీకు అన్ని రకాల ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, కరెంట్ అఫైర్స్ నేను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు సీరియస్గా చదవండి, తప్పకుండా జాబ్ అనేది నెక్స్ట్ మళ్ళీ డిఎస్సి ఉంటుంది, తప్పకుండా వస్తుంది. మీరు అధైర్యపడి బాధపడకండి. ప్రతి ఒక్కరికి రావడం, కొందరికి రాకపోవడం అనేది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. తండ్రి కొడుకులకు ఒకేసారి జాబ్ రావడం జరిగింది. అంటే ఇక్కడ అతని తండ్రి ఎన్ని సంవత్సరాల నుండి ప్రయత్నం చేస్తున్నారో మీరు గమనించండి. ఒక్కొక్క అభ్యర్థికి అయితే రెండు వేల ఎనిమిది నుంచి ఆ జాబ్ రాని అభ్యర్థి కూడా రెండు వేల ఇరవై నాలుగులో జాబ్స్ రావడం జరిగింది. నలభై మూడు సంవత్సరాలకు కూడా ఉద్యోగాలు సంపాదించారు ఈ యొక్క డిఎస్సిలో. దాన్ని మీరు గమనించండి మిత్రమా. ఇంకా మీకు మనకు చాలా ఏజ్ ఉన్న మిత్రులు ఉన్నారు, మీరు టెన్షన్ పడకండి. నెక్స్ట్ డిఎస్సి ఉంటుంది. మీరు టెన్షన్ పడి నర్వస్ అయిపోయారు అనుకోండి, నెక్స్ట్ డిఎస్సి మనం ప్రిపేర్ కాలేం. కాబట్టి మీరు నర్వస్ అవ్వకండి. మీరు మన ఫెయిల్యూర్, మన ఏదైతే అపజయం పొందామో అదే మనం విజయం కావాలి. తప్పకుండా మీరు మన ఫెయిల్యూర్స్ ఏ ఉన్న సక్సెస్కి దారి తీస్తాయి, దాన్ని గమనించండి మీరు. తప్పకుండా మనం సక్సెస్ అవుతాము. Zafar Education టీం మీకు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటుంది. జాబ్ రాని మిత్రులు, జాబ్ వచ్చిన మిత్రులు ఎవరైతే జాబ్ వస్తుందో ఈ డిఎస్సిలో ఆ మిత్రులందరూ ఇప్పుడు ఎవరైతే జాబ్ మిస్ అవుతుందో వాళ్ళందరికీ తప్పకుండా ఏదో ఒక విధంగా మీ యొక్క సర్టిఫి మీ యొక్క నోట్సులు కానివ్వచ్చు, మీ యొక్క చదివినటువంటి మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ ఏదో ఒక రకంగా అభ్యర్థులకైతే మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. ఎందుకంటే మనకు జాబ్ వచ్చింది, మన మిత్రులకు రాకపోవచ్చు, మన మిత్రులందరికీ మనం సపోర్ట్గా ఉండాలి. సో మీరు ఏది సపోర్ట్ కావాలన్నా Zafar Education తరఫున చేద్దామనుకుంటే నేను మీకు అన్ని రకాలుగా మేము సహాయం చేస్తాం. అదేవిధంగా ఈ డిఎస్సిలో జాబ్ పొందినటువంటి ఏ ప్రతి ఒక్క క్యాండిడేట్ నెక్స్ట్ రాబోయే డిఎస్సి కోసము మన మిత్రులు ఎవరైతే ఇప్పుడు మిస్ అయ్యారో సో ఆ మిత్రులందరికీ మనం తప్పకుండా సహాయం చేయాలి. ఆ జాబ్ వచ్చింది కదా మనం ఎంజాయ్ చేద్దాం కదా అనే ఆలోచన కాదు, ఎంజాయ్ చేయండి, నేను అనట్లేదు ఎంజాయ్ చేయొద్దని. ఎంజాయ్ చేస్తూనే మనకు ఉన్నటువంటి సమయాన్ని కొద్దిగా వీళ్ళకి కేటాయించి వీళ్ళకి సహాయం చేద్దాం. నెక్స్ట్ డిఎస్సిలో ఇంకొంతమంది అభ్యర్థులు ఉద్యోగాలు వస్తే నిరుద్యోగులు కొద్దిగా తగ్గి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ డిఎస్సిలో జాబ్ వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థి Zafar Education team, Zafar Education ఛానల్ని ఫాలో అయ్యేవారు కావచ్చు, Zafar Education WhatsApp గ్రూప్లలో, టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న అభ్యర్థులు ఎవరున్నా, ఆ జాబ్ వచ్చిన క్యాండిడేట్స్ ఎవరున్నా మీరు తప్పకుండా నెక్స్ట్ రాబోయే డిఎస్సికి వాళ్ళకి తప్పకుండా మీరు హెల్ప్ చేయాలి. మనం మంచి చేస్తేనే మనకు మళ్ళీ ఫ్యూచర్లో మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ సహాయాన్ని మనం తప్పకుండా చేద్దాం. ప్లాట్ఫామ్ ఏదైనా మంచిది, మీరు నా Zafar Education నుండి చేసినా నో ప్రాబ్లం, మీరు సపరేట్గా చేసినా నో ప్రాబ్లం, ఎలా చేసినా నో ప్రాబ్లం, బట్ మనమైతే సహాయం అయితే చేయాలి. ఓకే, దాన్ని మీరు గుర్తుంచుకొని దానికి సంబంధించి నేను తొందరలోనే జాబ్ వచ్చిన మిత్రులందరితో నేను మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాను. రాని వాళ్ళు మాత్రం అధైర్యపడకండి మిత్రమా, మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఓకేనా? రైట్. ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలో డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఏ అప్డేట్ ఉన్నా మీకు వెరిఫికేషన్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా మెసేజ్ అన్నా కాల్ కూడా చేయండి. చాలా నిన్న చాలా కాల్స్ వచ్చాయి మిత్రమా. ఆ ఫోన్లో ఛార్జింగ్ కూడా పెడదామంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు, అంటే ఛార్జింగ్ ఎక్కట్లేదు ఈ ఫోన్స్ మెసేజెస్ తోటి మొత్తం హ్యాంగ్ అయిపోయింది, హీట్ ఎక్కువ అయిపోయింది ఫోను. సో దాన్ని మీరు గమనించండి. చాలామందికి మళ్ళీ రీ కాల్ బ్యాక్ కూడా నేను చేశాను. మిస్ కాల్ పడ్డటువంటి చాలామంది మిత్రులు కాల్ బ్యాక్ చేశాను, కొందరికి చేయలేకపో ఉండొచ్చు. ఆల్మోస్ట్ చాలామందికి చేసే ప్రయత్నం అయితే చేశాను. మెసేజ్ రిప్లై కొంత చాలామందికి ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చాను. ఎందుకంటే నెంబర్ ఆఫ్ మెసేజ్ అనేది చాలా మెసేజ్ నిండిపోవడం జరిగింది వాట్సాప్లో, దాన్ని మీరు గమనించండి మిత్రమా. ఆ, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాం. Zafar Education నాది ఉంది, జాఫర్ అని నేమ్ ఉంటుంది వాట్సాప్ గ్రూప్లో. దాంతోపాటు మా మిత్రులు ఇంకా ఇద్దరు ఉపేందర్ అండ్ సాయి కిరణ్ అని ఉంటుంది. సో వాళ్ళకు కూడా కాల్ చేయండి. సో వారికి కూడా క్లారిఫై ఇస్తారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే నాకు కూడా కాల్ చేయండి, నేను కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా ఆ, మీరైతే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you, thank you so much.